Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు మీ ముందుకు 3+1+1 3 సీటర్ మరియు 2 మాన్యువల్ రెక్లైనర్స్ మరియు ఒక టీపాయ్. ఇది ఇన్షాల్లా రేపు ఉదయం పామర్రులో డెలివరీ ఇచ్చి, పామర్రు నుండి గుడివాడలో కొంతమంది వినియోగదారుల యొక్క ఇంటీరియర్ని పరిశీలించి అక్కడ కూడా ఫర్నిచర్ డెమో ఇవ్వబోతా ఉన్నాం. ఆ గుడివాడ తర్వాత కలిదిండి కూడా వస్తున్నాం. గుడివాడ, కలిదిండి, పామర్రు, మచిలీపట్నం పరిసర ప్రాంతాల వినియోగదారులు కోరేది ఒకటే, మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా రేపు మీ యొక్క రెక్లైనర్ సెట్ని డెలివరీ ఇవ్వడం కోసం వస్తున్నాం కాబట్టి మీ యొక్క ఇంటీరియర్ని కూడా పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ చూద్దాం మనం, ఇది 3 సీటర్ అనమాట. ఇందులో కంఫర్టబుల్గా 3 పర్సన్స్ కూర్చోవచ్చు. ఈ హ్యాండిల్లో వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్ అనేది పెట్టడం జరిగింది. ఈ యొక్క సింగిల్ మాన్యువల్ రెక్లైనర్, ఈ రెండు మాన్యువల్ రెక్లైనర్ అనమాట. ఈ యొక్క రెక్లైనర్ ఓపెన్ చేస్తున్నాను నేను. ఇక్కడ సైడ్ లివర్ లాగాను, ఓపెన్ అయింది. వెనక్కి వాలాను, టోటల్ రిలాక్స్ అయిపోయింది బాడీ. రెక్లైనర్లో ఉన్నటువంటి రిలాక్సెస్నెస్ సోఫాలో రాదు. రెక్లైనర్ అనేది హోమ్ థియేటర్లో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు. చూసారుగా, టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే ఫిజికలీ నేను వెనక నుంచి ముందుకు వచ్చేసాను, ఫిజికలీ కాళ్ళతో క్లోజ్ చేసుకోవాలి. ఇది మాన్యువల్ రెక్లైనర్. వీక్షకులు, ప్రేక్షకులు, వినియోగదారులు గమనించాలి. మనం ఇక్కడ లివర్ లాగితే ఇది కింద భాగం పైకి వస్తుంది. మనం వెనకాల ప్రెషర్ పెట్టాలి. ఇలా ఇలా వెనక్కి వెళ్తాం మనం. ఇప్పుడు మన టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఇలా మనం గంటల పాటు హ్యాపీగా నిద్రించవచ్చు. ఇదిగోండి, ఇలా మళ్ళీ వద్దనుకుంటే ఫిజికల్లీ కాళ్ళతో క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. 3 seater dummy with 2 manual recliners చూశారు కదా. మీ ఇంటీరియర్కి తగిన విధంగా 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేము మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.